Hi viewers, welcome to Bhaskar's area. Polavaram irrigation ప్రాజెక్టులో ఆరు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. కాబట్టి ఎవరైతే అర్హత ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ నోటిఫికేషన్ కు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ చూడవచ్చు. ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ మరియు ex officio joint collector, Polavaram irrigation project, Rajamahendravaram notification. శ్రీయుత జిల్లా కలెక్టర్ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు వారి R C number admin dated January twenty four twenty twenty five అనుసరించి అల్లూరి సీతారామరాజు జిల్లా నందు గల are and are కార్యాలయం రంపచోడవరం, ఏటపాక, చింతూరు నందు జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు విధులు నిర్వహించుటకు ఆసక్తి గల అర్హత గల అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతూ ఈ దిగువ తెలిపిన అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయడం అయినది. మరి ఇవి పూర్తిగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు అనేది మనకు అర్థమవుతుంది. తర్వాత జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు మరి పనిచేయాల్సి ఉంటుంది. మరి వారికి అవసరమైతే పొడిగించే అవకాశాలు కూడా ఉండవచ్చు. ప్రస్తుతానికైతే జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు అనే డేట్ ని గుర్తుపెట్టుకోవాలి. ఇక వరుస నంబర్ అంటే సీరియల్ నంబర్, పోస్ట్ వివరాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఖాళీల సంఖ్య, వయస్సు, వేతనం, విద్యార్హత, అనుభవం, రిమార్కులు అంటూ మనం హెడ్డింగ్స్ చూస్తున్నాం. పోస్ట్ ఫస్ట్ పోస్ట్ చూసినట్లయితే సీనియర్ అసిస్టెంట్ ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది. మరి వీటన్నిటికీ మొత్తం ఈడ పేర్కొన్నటువంటి ఆరు ఖాళీలకు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. మరి సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి. ఇక దీనికి సెలెక్ట్ అయినటువంటి వారికి as per G O M S number seven finance department వారి ప్రకారం వేతనం అనేది చెల్లిస్తారు. ఇక మనం సీనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి ఉంది. దీనికి అర్హత ఏదైనా డిగ్రీ చేసినటువంటి వారు దరఖాస్తు చేయవచ్చు. నెక్స్ట్ వర్క్ ఇన్స్పెక్టర్ పోస్టులు రెండు ఉన్నాయి. దీనికి డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ లేదా బీటెక్ ఇన్ సివిల్ ఇంజనీరింగ్ వారు దరఖాస్తు చేయవచ్చు. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు రెండు ఉన్నాయి. వీటికి బీసీఏ లేదా ఎంసీఏ లేదా BTech in computer science engineering ఏదైనా డిగ్రీ కంప్యూటర్స్ సంబంధించిన డిగ్రీ చేసినటువంటి వారు డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ ఒకటి ఉంది. దీనికి పదవ తరగతి లేక దానికి సమానమైన విద్యార్హత కలిగిన వారు ఆఫీస్ సబార్డినేట్ పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఆరు పోస్టులు ఉన్నాయి. మరి ఈ పోస్టుకు దరఖాస్తు చేయాలంటే పద్దెనిమిది నుంచి అరవై రెండు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఇక మరి ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ పోస్ట్ అన్ని కూడా కేవలం అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన అభ్యర్థులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఉంటుంది. కాబట్టి ఈ జిల్లా వారు తప్ప మిగిలిన వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదు. కేవలం అల్లూరి సీతారామరాజు జిల్లా వారు మాత్రమే దరఖాస్తు చేసుకోండి. ఇక సదరు అవుట్ అవుట్ సోర్సింగ్ పోస్టులకు శ్రీయుత జిల్లా కలెక్టర్ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు వారు జారీ చేసిన రోస్టర్ పాయింట్స్ ఈ కింది విధంగా కలవు.
సీరియల్ నంబర్, పోస్ట్ వివరాలు, roster point number, reservation category. మరలా ఈ పోస్టుకు ఈ రిజర్వేషన్ కేటగిరీ వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొదట మనం పేర్కొన్నటువంటి senior assistant post roster point number seven S C. Next work inspector roster point eight S T మహిళ, అలాగే రోస్టర్ పాయింట్ నైన్ ఓసీ. అంటే ఇక్కడ మనం పేర్కొన్నాం వర్క్ ఇన్స్పెక్టర్ పోస్ట్ అని. ఆ వర్క్ ఇన్స్పెక్టర్ పోస్ట్ కు ఎస్టీ మహిళ లేదా ఓసీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు రెండు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఇరవై నాలుగు roster point number B C B వారు, ఇరవై ఐదు రోస్టర్ నంబర్ ఎస్టీ వారు. అంటే data entry operator B C B S T వారికి మాత్రమే రిజర్వ్ చేయబడ్డాయి. ఇక ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ ఒకటి ఉంది, దాని రోస్టర్ పాయింట్ నెంబర్ పదిహేడు ఓసీ మహిళ. మరి ఈ రోస్టర్ పాయింట్ లో ఉంటూ అర్హత ఆసక్తి ఉన్నవారు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. కావున అర్హులైన అభ్యర్థులు తమ దరఖాస్తులను సంబంధిత ధ్రువపత్రాలతో జత చేసి గెజిటెడ్ అధికారి వారితో అటెస్టేషన్ చేయబడిన విద్యార్హత, స్టడీ ధ్రువపత్రాలు, కుల ధృవీకరణ ధ్రువపత్రం, నివాస ధ్రువపత్రం, Aadhaar card, passport size photo మరియు ఇతరులను జత చేసి తమ దరఖాస్తులను ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు project administrator Polavaram irrigation project C R P guest house, Dhavaleswaram గ్రామం, రాజమహేంద్రవరం రూరల్ నందు నేరుగా అందజేయవలెను. ఎంపిక విధానం, పోస్ట్ వివరాలు: senior assistant, work inspector, data entry ఆపరేటర్లకు వ్రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ప్రక్రియ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదే ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ కి అయితే విద్యార్హతలు మెరిట్ మరియు పని అనుభవం ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక ఎంపిక కాబడిన అభ్యర్థులు are and are కార్యాలయం, పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్, రంపచోడవరం, చింతూరు మరియు ఏట ఏటపాక యూనిట్స్, అల్లూరి సీతారామరాజు జిల్లా నందు పనిచేయవలసి ఉంటుంది. గమనిక: దరఖాస్తులకు తగిన అర్హత ధృవపత్రాలు జత చేయని ఎడల వారి దరఖాస్తులను తిరస్కరించబడును మరియు ఎటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు జరపబడవు. పై తెలిపిన ఖాళీల సంఖ్య తాత్కాలికమైనవి మరియు డిపార్ట్మెంట్ అవసరాన్ని బట్టి పెంచడానికి లేదా తగ్గించడానికి అవకాశం ఉంది. అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. కాబట్టి ఎవరైతే అల్లూరి సీతారామరాజుకు జిల్లాకు చెంది ఉంది, మరి ఈ ఉద్యోగాలకు సంబంధించిన అర్హత ఉండి ఈ రోస్టర్ పాయింట్లో ఉంటే మరి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ లో మరి ఆరు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. Thank you thank you for watching this video.